ఎంత కొత్త ఫిగర్ వచ్చినా నీ ముందు బలాదోరే. సరే, నేను వెళ్ళొస్తా. ఆ?
వీడొకడు చిత్తకార్తె కుక్క. పోన్లే, అమౌంట్ వచ్చింది. ఛీ, థు. ఛే.
అబ్బా.
ప్లీజ్.
అబ్బో, అల్లుడు మంచి పట్టుపడుతున్నట్టున్నాడు.
అబ్బా, ప్లీజ్.
పిల్ల మంచి పలాస పండులా ఉంది. స్వామి, భర్త లేని ఒంటరిదాన్ని. ఏదో ఇలా సాగిపోతుంది నా జీవితం. ఏదో అన్నింటికి నువ్వున్నావన్న నమ్మకమే నన్ను నడిపిస్తుంది. హలో సావిత్రి, ఏంటమ్మా రావటం తగ్గించావు? ఏంటి పెళ్లి చేసుకున్నావా? సరే, భర్తతో హాయిగా జీవించు. హలో అనసూయ, ఏమిటమ్మా రావటం తగ్గించావు? ఏంటి మీ ఊరెళ్ళిపోయావా? ఎందుకు? ఓ, మీ వాళ్ళు నిన్ను దుబాయ్ పంపిస్తున్నారా? పోన్లే, అక్కడైనా హ్యాపీగా బతుకు. ఏంటి రాను రాను ఆడపిల్లలు తగ్గిపోతున్నారు. ఇలా అయితే నా బిజినెస్ ఏంగాను, ఒక్క అమ్మాయి దొరికి సావట్లేదు. ఆ కార్పొరేటర్ గాడు ఒక్కటే ఫోన్లు, అమ్మాయిని పంపించు అమ్మాయిని పంపించు అని. చేతిలో ఉన్న అమ్మాయిలంతా జారిపోయారు. ఎక్కడి నుంచి తేవాలి అమ్మాయిల్ని? వాడే ఫోన్ చేస్తున్నాడు. రంగయ్య గారు, బాగున్నారా? అదేనండి, ఆ విషయం మీద నేను ఫోన్లు చేస్తున్నాను, ఎవరూ దొరకటం లేదండి.
ఆ అమ్మాయి ఏమైంది?
ఆ అమ్మాయి పెళ్లి చేసుకుందండి.
మరి అనుజ ఏమైంది?
దుబాయ్ వెళ్ళిపోయిందండి.
అయ్యో, ఇలా అయితే ఎలాగ రంగనాయకమ్మ? ఎప్పుడొచ్చి నీ ఫేస్ చూడాలంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
పోన్లే రండి.
ఎందుకులే, చాలా రోజులు అయ్యిందిగా, ఏదో కొత్త ఫిగర్ ఉంటే సరిచేసి పెట్టు.
అలాగే అండి.
ఛ, ఈ వెధవకి నేను బోరు కొట్టాను. నాకన్నా గొప్ప ఆడది అవుతుంది ఏమిటో. ఈ మగాళ్ళకి రుచులు చాలా ఎక్కువ అనుకుంటా. హలో, ఎవరు?
నేనాంటీ రాకేష్ని, కాకినాడ నుంచి భవానీ గారు వాళ్ళ అబ్బాయిని.
ఓ భవానీ కొడుకా, గుర్తొచ్చింది రోయ్. వరుసకు నువ్వు అల్లుడవుతావుగా, చెప్పల్లుడు.
ఆంటీ, నేను హైదరాబాద్కి ఒక ముఖ్యమైన పని మీద వచ్చాను. నాకు ఇక్కడ మీరు తప్ప ఇంకెవరు తెలియదు ఆంటీ.
అయ్యో, ఎంత మాట, మేమేమైనా దూర బంధువులమా ఏంటి? మా ఇంటికి రా అల్లుడు.
నేనొక్కనే కాదా ఆంటీ, నాతో పాటు ఒక అమ్మాయి కూడా ఉంది.
ఓ, నీకు పెళ్ళయిందా నాకు తెలియకుండా?
పెళ్ళి కాలేదాంటీ, ప్రేమించిన అమ్మాయిని తీసుకొని వచ్చేశాను.
ఓ, అదా సంగతి, అర్థమైంది. పర్వాలేదు, ఇద్దరు మా ఇంటికి రండి. లొకేషన్ పెడుతున్నాను, వచ్చేయండి అల్లుడు.
Hi aunty.
రండి, కూర్చో అల్లుడు. రా కూర్చోమ్మా.
సరే.
ఆ అమ్మాయి కొందరు బొమ్మలా ఉందిరా, మంచి సెలక్షన్ అల్లుడు.
Thank you aunty.
సరేగానిరా, అమ్మాయిది ఏ ఊరు?
మాది కూడా కాకినాడే ఆంటీ. మా నాన్న జిల్లా పరిషత్ చైర్మన్.
ఎంతో రిస్క్ తీసుకొని ఈ పిల్లని లేపుకొచ్చాను. మొన్న ఒకసారి పోలీస్ స్టేషన్లో పెట్టి కుమ్మిచ్చారు బాగా.
అవునా?
పాపం నా కోసం ఎంతో రిస్క్ తీసుకున్నాడు రాకేష్. అందుకే తన మాట కాదనలేక లేచిపోయి వచ్చేసాను.
అంటే మీది లవ్ వ్యవహారమే కాకుండా కులాంతర వ్యవహారం కూడా అనమాట.
అవునా ఆంటీ, తనది పెద్ద కులం, నాది చిన్న కులం.
ఒరేయ్, ప్రేమన్నాక చిన్న పెద్ద లావు పొడుగు ఏముండవురా, దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
మాకు షెల్టర్ ఇచ్చినందుకు చాలా thanks aunty. 2 days shelter ఇచ్చావనుకో, నేను వెళ్ళి ఏదో ఒక జాబ్ చూసుకొని.
భలేవాడివేరా, 2 రోజులేంటి, ఎన్నాళ్ళైనా ఇక్కడే ఉండండి, ఏం పర్వాలేదు. నాకు మాత్రం ఎవరున్నారని పాపం ఆయన పోయాక ఏదో ఇలా ఒంటరిగా బతుకుతున్నాను.
అవునా ఆంటీ?
ఇంకేంట్రా మరి సంగతులు?
పోనీలేండి ఆంటీ. కాకినాడలో ఉన్న ఇల్లు అమ్మేశారా?
ఆ ఇల్లు మా ఆయన ఉంచుకున్న రెండో దానికి వెళ్ళిపోయింది.
అంటే అంకుల్ కూడా?
పెద్ద పోలరంగడు. ఆ రోజుల్లో ఆయన నన్ను కూడా నీలాగే లేపుకొని హైదరాబాద్ తీసుకొచ్చాడు.
మీకు పిల్లలు లేరా ఆంటీ?
లేరమ్మా, వాళ్ళే ఉంటే ఈ పరిస్థితి నాకు వచ్చేది కాదు. సరే, ఏ బస్కో వచ్చుంటారు, నిద్ర కూడా సరిగ్గా ఉండుండదు. వెళ్ళి రెస్ట్ తీసుకోండి కాసేపు.
ఇంట్లో ఏదైనా పనుంటే చెప్పండి ఆంటీ, నేను హెల్ప్ చేస్తాను.
వద్దమ్మా, చూస్తుంటే సుకుమారంగా పెరిగినట్టున్నావు. నువ్వేం పనిచేస్తావులేమ్మా, ఆల్రెడీ పనమ్మాయి వచ్చి పనంతా చేసింది. వెళ్ళండి, రెస్ట్ తీసుకోండి.
అబ్బా. అబ్బా. శైలజ, శైలజ, ఎంతసేపు వాష్రూమ్లో?
ఆ వస్తున్నా. ఏయ్ ఏంటి సొంతిల్లాగా అత్తోరింటికి వచ్చినట్టు?
ఇది మా అత్తిల్లే అనుకో.
ఏంటి కొంప తీసి ఇప్పుడు ప్రోగ్రాం పెడతావా ఏంటి?
ప్రోగ్రాం కోసమే పిలిచాను.
ఏ ఇది మనిల్లు కాదు, గెస్ట్లం కదా. సడన్గా ఆవిడొస్తే?
ఏం రాదు, అసలు ఆవిడ పంపించిందే అందుకు, మన ఇద్దరికి ప్రైవసీ ఉండాలని. అది అర్థం చేసుకో.
ఏమో బాబు, నాకు భయంగా ఉంది.
ఏ పర్లేదురా,
ఏ వద్దు.
రమ్మన్నానా?
ఏ వద్దంటున్నాను కదా.
ఏ పర్లేదురా. రాత్రి ఎంత టెన్షన్తో ప్రయాణం చేశాము, ఒక పక్క రౌడీలు, ఉరుకులు పరుగులు. ఆ టెన్షన్ అంతా ఇప్పుడు ఒక్క క్షణంలో తీరిపోయిద్ది. ప్లీజ్ కాదనుకో రా.
ప్లీజ్.
అబ్బా.
అబ్బా ప్లీజ్.
ఆహా. అబ్బా.
ప్లీజ్.
అబ్బో, అల్లుడు మంచి పట్టుపడుతున్నట్టున్నాడు.
అబ్బా ప్లీజ్. ప్లీజ్.
అబ్బా.
నువ్వు ముందు అర్జెంటుగా జాబ్ ట్రయల్ చేయి. ఎన్ని రోజులుంటాం ఇక్కడ? గెస్ట్ ఇల్లు ఇది, ఎక్కువ కాలం ఉండడానికి లేదు.
అలాగే, ఇప్పుడు వెళ్తున్నాను కదా.
హ్మ్. అమ్, ఆ, ఆ, హ్మ్. పిల్ల మంచి పలాస పండులా ఉంది. దీన్ని మనం కమర్షియల్గా వాడితే ట్రై చేద్దాం. అమ్మో వస్తున్నారు. ఎక్కడికల్లుడు బయలుదేరా?
జీవన పోరాటం ఆంటీ. నాకు తెలిసిన ఫ్రెండ్ మాదాపూర్లో జాబ్ చేస్తున్నాడు. ఫోన్ చేసి రమ్మన్నాడు. వాళ్ళ కంపెనీలో జాబ్ దొరికితే నాకేం ప్రాబ్లం ఉండదు, అందుకే వెళ్తున్నాను.
బెస్ట్ ఆఫ్ లక్, వెళ్ళిరా అల్లుడు.
ఆంటీ, చిత్ర జాగ్రత్త, ఎందుకంటే వాళ్ళ నాన్న ఎంక్వైరీ మొదలుపెట్టాడు. వాళ్ళ మనుషులు సిటీలో తిరుగుతున్నారు, జాగ్రత్తగా ఉండాలి.
అవన్నీ అమ్మాయి ఆల్రెడీ నాకు చెప్పింది. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేయమని చెప్పాను.
సరే ఆంటీ.
వెళ్ళిరా. ఇక మన పని మొదలు పెడదాం. ఆ అమ్మాయి ఎలా ఉంది ఇల్లు? కంఫర్టబుల్గా ఉందా?
అంతా బాగుంది ఆంటీ.
అమ్మాయి, ఇద్దరూ శారీరకంగా కలుస్తున్నట్టున్నారు. మరి సేఫ్టీ ఏమైనా వాడుతున్నారా?
పిల్స్ వాడుతున్నాను ఆంటీ.
అయ్యో, పిల్స్ వాడుతున్నావా? అవి హెల్త్కి ప్రాబ్లం. ఇప్పట్లో పిల్లలొద్దనుకుంటే కాపర్ టీ వేయించుకో.
ట్రై చేస్తాను ఆంటీ.
ఆ భూషణం గారు నమస్కారం, కూర్చోండి. కాఫీ టీ ఏమైనా తాగుతారా?
మర్యాదల తర్వాత, ముందు అద్దె సంగతి ఏంటి?
కొంచెం ఓపిక పట్టండి, నాకు రావాల్సిన డబ్బులు రాగానే కట్టేస్తాను.
ఇదిగో, ఇలాంటి కథలు ఎన్నిసార్లు చెప్తావు? 3 నెలలు అద్దె ఎప్పుడు కడతావు చెప్పు.
ఆంటీ, వాషింగ్ మిషన్లో బట్టలేసాను, నేను వెళ్తాను.
నువ్వు వెళ్ళమ్మా, నేను మాట్లాడతాను. కొంచెం టైం ఇవ్వండి భూషణం గారు. నేను ఎలాంటిదాన్నో మీకు తెలీదా?
మీకు ఇంతకు ముందే చెప్పా, పైగా మొన్నొచ్చి మీకు వార్నింగ్ కూడా ఇచ్చా. నేను ఇంకోసారి వస్తే ఇల్లు ఖాళీ చేస్తే కానీ వెళ్ళనని చెప్పా. ఏంటి అర్థమైందా? సరే కానీ ఆ అమ్మాయి ఎవరు?
మా బంధువులమ్మాయి.
అమ్మాయి చాలా బాగుంది.
బంధువులమ్మాయా లేకపోతే రూమ్ ఏమైనా కిరాయికి ఇచ్చావా?
అబే లేదండి, నిజంగా మా బంధువులమ్మాయే. ఓ 2 రోజులుండి వెళ్ళిపోతారు.
నువ్వు చెప్పేది సరే గాని నువ్వు నా రెంట్ సరిగ్గా కట్టిస్తే ఎంతమంది ఉన్నా పర్వాలేదు.
ఇప్పుడు లేవంటున్నాను కదండి.
ఇంకా ఆలోచించేది లేదు. పదే 10 నిమిషాల్లో ఇల్లు ఖాళీ చేసి బయటికి నడండి. ఏంటి అలా చూస్తున్నావు? పదే 10 నిమిషాల్లో ఇల్లు ఖాళీ చేసి బయటికి నడవండి.
అయ్యో ఏంటండి, కొంచెం టైం ఇవ్వరా ఏంటి?
వెళ్ళిపోవాలా?
టైం లేదు గీమ్ లేదు, ముందు మీరు ఇల్లు ఖాళీ చేసి బయటికి వెళ్ళవలసిందే.
భూషణం గారు ఒక్క నిమిషం అండి, లోపలికి వెళ్ళొస్తాను.
సరే
ఆంటీ ఏంటి గొడవ?
వాడు ఇంటి ఓనరమ్మా, 3 నెలలుగా ఇంటద్దె కట్టడం లేదు. వాడు సడన్గా వచ్చి ఇల్లు ఖాళీ చేయమంటున్నాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అమ్మా, మీ దగ్గర ఎంతో కొంత డబ్బులుంటే ఇవ్వండి, వాడు మొహాన్ని కొడితే వెళ్ళిపోతాడు.
అయ్యో ఆంటీ, ఖర్చులకు తప్ప మేము వేరే డబ్బులు ఏం తెచ్చుకోలేదు.
మరెలాగమ్మా, వాడేమో ఇల్లు ఖాళీ చేయమంటున్నాడు. తీరా చూస్తే మీరు ఈ టైంలోనే వచ్చారు. నాకేం చేయాలో తోచట్లేదు.
ఎలా ఆంటీ ఇప్పుడు?
అమ్మా, వాడొక దరిద్రపు కోరిక కోరాడు.
ఏంటాంటీ?
వద్దులేమ్మా, చెప్తే బాగోదు.
పర్లేదాంటీ చెప్పండి.
లేదమ్మా.
పర్లేదాంటీ చెప్పండి.
వాడు నిన్ను చూశాడు కదా, ఆ అమ్మాయిని నాకు అరేంజ్ చేయి, ఈ మంత్ రెంట్ అడగనంటున్నాడు.
చిచ్చి దుర్మార్గుడు. ఏంటాంటీ ఏం మాట్లాడుతున్నారు?
లేదమ్మా, వాడు అడిగితే మాత్రం నేను పంపిస్తానా ఏంటి? ఇల్లు ఖాళీ చేసేద్దాం, వెళ్ళి నీ బట్టలు సర్దుకోమా.
ఆంటీ
చెప్పమ్మా.
ఆంటీ నేను వెళ్తే తను వెళ్ళిపోతాడా?
వెళ్తాడమ్మా. కొంపతీసి ఒప్పుకుంటున్నావా ఏంటి? వద్దమ్మా, వద్దు, అలాంటి అపఖ్యాతి నాకొద్దు.
లేదాంటీ, మీరు నాకు హెల్ప్ చేశారు. ఇలాంటి టైంలో మీకు సాయం చేయకపోతే ఎలా? నేను వెళ్తా ఆంటీ.
సరేనమ్మా, తప్పదు, ఏం చేస్తాం, పరిస్థితులు అలా ఉన్నాయి.
సరే, ఏం ఆలోచించావు చెప్పు.
మౌనం సమాధానం కాదు. లోపలికి వెళ్ళావు, ఏమేం చెప్పు. ఏంటి ఇప్పుడు డబ్బులు ఇస్తున్నావా లేదా?
ఏమంటే ఏముంది, ఓ పరిష్కారం దొరికింది.
ఏంటది?
ఇందాక మీరు ఆ పిల్ల ఎవరన్నా అడిగారు కదా,
అవును అడిగాను.
ఆ పిల్ల ఓకే అంది.
ఓ అవునా, అయితే ఒప్పించావన్నమాట. Thank you, thank you.
వెళ్ళండి,
నువ్వు సూపర్ రంగనాయక అమ్మ.
వెళ్ళేసి రండి.
అబ్బా. అబ్బా. చూడు రంగనాయకమ్మ, ఎలాంటి పిల్లని ఏర్పాటు చేశావు. అబ్బా, నా జీవితంలో అలాంటి పిల్లని ఎప్పుడూ చూడలేదనుకో. అలాంటి పిల్లనిచ్చినందుకు నీకు నేనేమిచ్చి రుణం తీర్చుకోగలను?
ఆ డబ్బులిచ్చేయండి.
ఉండు ఉండు. కానీ మనం అనుకున్నది 20,000, కానీ ఇప్పుడు మీకు 50,000 ఇస్తున్నాను, తీసుకో.
మహాప్రసాదం.
సరిగ్గా డబ్బులు లెక్క పెట్టుకో. ఇక్కడ ఈ పిల్ల ఎన్ని రోజులు ఉంటుంది?
ఏమో, వాళ్ళ మొగుడికి ఉద్యోగం వస్తే వెళ్ళిపోతారు.
ఉంచొచ్చుగా 2 రోజులు. ఏంటి?
ఉంటే చెప్తాలేండి.
సరే, మరింకేంటి, వెళ్ళమంటావా?
వెళ్ళిరండి.
రంగనాయకి, ఎంత కొత్త ఫిగర్ వచ్చినా నీ ముందు బలాదోరే. సరే, నేను వెళ్ళొస్తా.
వీడొకడు చిత్తకార్తె కుక్క. పోన్లే, అమౌంట్ వచ్చింది.
ఆ అమ్మాయి వస్తున్నా. ఏ కంపెనీలో వచ్చిందిరా ఉద్యోగం నీకు?
ఇన్ఫోసిస్ ఆంటీ. మా ఫ్రెండ్ చాలా హెల్ప్ చేశాడు.
ఎంతరా జీతం?
50,000 ఆంటీ. ఏదో మీ దయ వల్ల ఉద్యోగం దొరికేసింది. మమ్మల్ని ఈ 2 రోజులు చాలా బాగా చూసుకున్నారు.
దాందేముందిరా, మీరేమైనా దూరపు వాళ్ళా? ఏంటోరా, మీ ఇద్దరు వెళ్ళిపోతుంటే నాకు ఏదోలా ఉంది.
మేము ఎక్కడికి వెళ్తున్నాం ఆంటీ? ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నాం. మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేస్తాం ఇంటికి. చిత్రాలే పద వెళ్దాం. ఏంటి ఆంటీకి వెళ్ళొస్తానని చెప్పవా?
ఛీ, థు. ఛే.
హ్మ్.